మీరు చాలా సందర్భాల్లో గమనించే ఉండుంటారు, google.com అనే వెబ్సైట్లో మనకు కావాల్సిన పదం కోసం అటు గూగుల్ ఇమేజెస్లో కావచ్చు, లేకపోతే వెబ్ రిజల్ట్స్లో కావచ్చు వెతికితే కనుక మంచి కంటెంట్తో పాటు అశ్లీలమైన ఫోటోలు, సమాచారంతో కూడిన కంటెంట్ కూడా కనపడుతూ ఉంటుంది. అశ్లీలమైన సమాచారాన్ని ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు కానీ లేదా ఒక కుటుంబ వాతావరణంలో బ్రౌజ్ చేయాలంటే కనుక చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఇలాంటి ఇబ్బందిని అధిగమించడం కోసం గూగుల్ సెర్చ్ ఇంజిన్లో సెర్చ్ రిజల్ట్స్ని మనం ఫిల్టర్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇలాంటి సెట్టింగ్ ఒకటే ఉంది అన్న విషయం చాలామందికి తెలియక ఇప్పటికీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఆ సెట్టింగ్ని ఎలా వాడాలి అన్నది ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఒక్కసారి ఈ సెట్టింగ్ని మనం ఎనేబుల్ చేస్తున్నామంటే కనుక ఇక ఎవరు మన సిస్టమ్ మీద డైరెక్ట్గా అశ్లీలమైన సమాచారాన్ని చూస్తానికి అవకాశం ఉండదు. google.com అనే సైట్ని ఓపెన్ చేసి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ google.com కావచ్చు, google.co.in కావచ్చు, ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్ ఆప్షన్స్ దగ్గర సెర్చ్ సెట్టింగ్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది చూడండి. ఈ ఆప్షన్ని క్లిక్ చేస్తే ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ సెట్టింగ్స్ అవైలబుల్ అవుతూ ఉన్నాయి. ఇందులో safe search ఫిల్టరింగ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. దీంట్లో ఆల్రెడీ ఉన్న ఆప్షన్స్లో యూజ్ స్ట్రిక్ట్ ఫిల్టరింగ్ అని చెప్పేసి అని ఇలాగా ఉన్న మూడు ఆప్షన్స్లో ఒకదాన్ని వాడుకోవచ్చు. లేదా lock safe search అని చెప్పేసి అని అన్నిటికంటే పవర్ఫుల్ ఆప్షన్ ఇది, దీన్నైనా వాడవచ్చు. ఒకవేళ ఈ ఆప్షన్ మనం వాడితే ప్రెజెంట్ నేను ఫైర్ఫాక్స్ బ్రౌజర్ను వాడుతున్నాను. ఫైర్ఫాక్స్ బ్రౌజర్లో ఇంకా ఎవ్వరూ ఎలాంటి అశ్లీలమైన సమాచారాన్ని గూగుల్ ద్వారా వెతకడానికి అవకాశం అనేది ఉండదు. అలాగే ఇది బ్రౌజర్ స్పెసిఫిక్ అవటం వల్ల గూగుల్ క్రోమ్ వంటి బ్రౌజర్లు అయినా కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గూగుల్ క్రోమ్ అనే బ్రౌజర్ను ఓపెన్ చేస్తున్నాను. ఇందులో అయితే కనుక ఇది క్రోమ్ బ్రౌజర్లో సెట్టింగ్స్ని చూడండి. సెర్చ్ సెట్టింగ్స్ అనే దాంట్లోకి వెళ్తే ఇక్కడ గూగుల్ క్రోమ్ బ్రౌజర్తో బ్లాక్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉంటుంది. సో దీన్ని మనం ఎనేబుల్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఆ బటన్ ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేసిన తర్వాత పాస్వర్డ్ని ఎంటర్ చేయమని అడుగుతుంది. సో నేను నా జీమెయిల్ గూగుల్ పాస్వర్డ్ని ఎంటర్ చేస్తున్నాను. ఫైనల్గా lock safe search అనే బటన్ క్లిక్ చేస్తే ఇక్కడ ఒక ప్రోగ్రెస్ కనపడుతుంది, పర్సంటేజ్. ప్రోగ్రెస్ కంప్లీట్ అయిన తర్వాత 100% కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ఆల్ గూగుల్ డొమైన్స్ అని చెప్పేసి అంటుంది. అంటే Google images, Google news, Google web, ఇట్లా అన్ని రకాల గూగుల్ ప్లస్ అంటే గూగుల్కి సంబంధించిన ఆర్కుట్ కావచ్చు, అన్ని రకాల డొమైన్స్లోనూ ఇక మీద మనకి అశ్లీలమైన సమాచారం ఏది కనపడదు. అలాగే ఇక ముందు మనం google.com సైట్కి వెళ్తే ఇక్కడ ఏదైనా పదాన్ని వెతుకుదాం. ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు సినిమా అనే పదాన్ని వెతికితే సెర్చ్ రిజల్ట్స్తో పాటు రైట్ సైడు కలర్ బాల్స్ కనపడుతున్నాయి చూడండి. ఈ కలర్ బాల్స్ను చూడటం ద్వారా safe search అనేది లాక్ చేయబడి ఉన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఇంకా దీంట్లో ఎలాంటి అశ్లీలమైన అలాగే నగ్నమైన చిత్రాలు అనేవి దీంట్లో కనపడవు. ఇక్కడ ఇమేజెస్లోకి వెళ్తే కనుక అంటే గూగుల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం కొంతవరకు మాత్రమే స్కిన్ షోని అది పర్మిట్ చేస్తూ ఉంటుంది. అంతకు మించి ఫిల్టర్స్ దాటితే కనుక డెఫినెట్గా అది దాన్ని బ్లాక్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సో గూగుల్ ఇమేజెస్లో కావచ్చు, లేకపోతే దేంట్లో అయినా కానివ్వండి, ఏ డొమైన్లో అయినా గూగుల్కి సంబంధించిన ఏ డొమైన్లో అయినా కూడా మనకి అశ్లీలమైన సమాచారం అనేది ఏది కనపడకుండా దీని సహాయంతో బ్లాక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఒకసారి గూగుల్ safe సెర్చ్ని ఎనేబుల్ చేసిన తర్వాత ఎప్పుడైనా వద్దనుకుంటే అదే search ఆప్షన్స్లోకి వెళ్ళేసి అన్లాక్ అని ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది చూడండి. అన్లాక్ అనే బటన్ క్లిక్ చేసి మనం ఏ జీమెయిల్ అకౌంట్తో అయితే safe సెర్చ్ని లాక్ చేసి ఉన్నామో అదే మెయిల్ అకౌంట్తో అన్లాక్ చేయాల్సి ఉంటుంది. సో ఆ మెయిల్ అకౌంట్ పాస్వర్డ్ తెలియని వాళ్ళు, అంటే మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ మెయిల్ అకౌంట్ పాస్వర్డ్ తెలియకుండా దీన్ని అన్లాక్ చేయడానికి వీలు పడదు. సో ఇక్కడ నేను పాస్వర్డ్ని ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత అన్లాక్ safe search అనే బటన్ క్లిక్ చేస్తున్నాను. అన్లాకింగ్ అనేది జరుగుతూ ఉంది. ఇది 100% కంప్లీట్ అయిన తర్వాత ఇక ముందు మనం గూగుల్ సెర్చ్లో వెతికే పదాలు ఎలాంటి రిస్ట్రిక్షన్ లేకుండా నార్మల్ రిజల్ట్స్గా కనపడుతూ ఉంటాయి. సో ఇలా బ్రౌజర్ స్పెసిఫిక్గా ఇది ఉంటుంది. అంటే గూగుల్ క్రోమ్, ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ లేదా ఫైర్ ఫాక్స్ ఇలాగా ఒక బ్రౌజర్లో అన్ని యూజర్ అకౌంట్స్ ఎవరు ఏ యూజర్ వాడుతూ ఉన్నా కూడా కుకీస్ ద్వారా ఇది ఆ కంటెంట్ని బ్లాక్ చేస్తూ ఉంటుంది.